Welcome to Aparna Real Estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 145, 145 స్క్వేర్ యార్డ్స్. ఇది వచ్చేటప్పటికి Yapral అండి. Yapral దగ్గర ఉన్న ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో 3 బెడ్రూమ్ డూప్లెక్స్ హౌస్. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. కంప్లీట్ ఆక్యుపెన్సీ వచ్చిన ఒక మంచి ఏరియా. దీంట్లో చక్కగా 40 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన సూపర్ ఒక ప్రైమ్ లొకాలిటీలో ఉన్న ఇల్లు. ఒక wonderful house. 145 square yards, 2600 SFT. చూడండి, Car Parking చాలా కన్వీనియంట్గా గ్రానైట్ స్టోన్ వచ్చింది కార్ పార్కింగ్ ఏరియాలో. ప్రైమ్ లొకాలిటీలో లగ్జరియస్ హౌసెస్లో ఇవి ఒకటండి. మంచి లగ్జరియస్ హౌస్ ఇవి. సో ఇక్కడ ఒక చిన్న వాష్ ఏరియా ఇచ్చారు. ఫ్రంట్ ఏరియాలో టైల్స్. 145 గజాలు, East Face, ఈశాన్యముల బోర్ వచ్చింది. At the same time water sump. చివర్లో వాష్రూమ్ కూడా వస్తుందండి. ఇక్కడ ఒక వాష్రూమ్ వస్తుంది. ఇంటి చుట్టూతో తిరగడానికి స్పేస్ ఉంటుందండి. 100% వాస్తు ఉన్న ఇల్లు. ఈస్ట్ ఫేస్ చాలా తక్కువ ఉన్నాయండి. సో ఇక్కడ ఒక నార్త్ డోర్ కూడా వచ్చింది. డైరెక్ట్ కిచెన్లోకి ఎంటర్ అవుతుంది. సో మెయిన్ డోర్ చూడండి, 100% teakwood, original teakwood door. Vitrified tiles అండి లోపల. ప్రైమేసి వదిలేశారు, పుట్టి పెట్టి ప్రైమేసి వదిలేశారు. కలర్స్ అవి మన choice. Duplex house, UPVC windows రెండు, వెంటిలేషన్ పర్పస్. టీవీ ఏరియా చూడండి, చాలా విశాలమైన టీవీ ఏరియా, చాలా వెంటిలేషన్ ఉన్న ఇల్లు అండి, మంచి వెంటిలేషన్ ఉన్న ఇల్లు. So this is the dining area. And kitchen చూడండి, చాలా విశాలమైన కిచెన్, చాలా విశాలమైన కిచెన్ వచ్చింది. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం కింద అంతా వదిలేశారు. చాలా పెద్దది, ఒక పెద్ద బెడ్రూమ్ అంత కిచెన్ వచ్చిందండి. కింద ఒక బెడ్రూమ్ వస్తుంది, పైన 2 బెడ్రూమ్స్ వస్తాయి. 12 by 12 cots వేసుకున్నంత బెడ్రూమ్స్ అండి ఇవి. 12 by 12 cots వేసేసుకోవచ్చు, అంత పెద్ద బెడ్రూమ్స్. సో దీంట్లో వాష్ ఏరియా, వాష్రూమ్ అన్నీ వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ టాయిలెట్సే. సో పైకి వెళ్తున్నాను నేను, స్టెప్స్ తీసుకొని పైకి వెళ్తున్నాను. సో మళ్ళీ ఇక్కడ ఒక హాల్ ఇచ్చారు. 145 గజాలైనా చాలా విశాలంగా వచ్చింది చూడండి ఇల్లు.
So this is the children's bedroom. Children's బెడ్రూమ్లో కూడా మీరు 12 by 12 cots వేసుకోవచ్చు. అంత విశాలమైన బెడ్రూమ్స్ ప్రతి ఒక్క బెడ్రూమ్. సో ఈ బెడ్రూమ్లో కూడా వాష్రూమ్ చూడండి, చాలా విశాలమైన వాష్రూమ్. ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల మీకు కిచెన్, సారీ దేవుడి రూమ్ వచ్చింది ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల. సో ఇక్కడి నుంచి బాల్కనీ వస్తుంది, చాలా స్పేషియస్గా ఉన్న balcony. At the same time మీకు మాస్టర్ బెడ్రూమ్. మళ్ళీ 12 by 12 cots వేసుకున్నా కూడా మీకు లాట్స్ ఆఫ్ స్పేస్, చాలా స్పేస్ ఉన్న. This is the complete house. So ఇది డ్రెస్సింగ్ ఏరియా. డ్రెస్సింగ్ ఏరియా చూడండి, ఒక వాష్రూమ్ అంతుంది. సో దీంట్లో టబ్ వేసుకోవచ్చు హ్యాపీగా మనం, అంత పెద్ద వాష్రూమ్. మంచి సెక్యూర్ ఏరియా. ఇది వచ్చేటప్పటికి 1,70,00,000 అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఈ ఇల్లు ఎక్కడుంది ఏంటి అనేది. Thank you అండి, thank you very much.